నాది 7వ తరగతి అయిపోయాక మా కుటుంబం ఉప్పలపాటి నుంచి నెల్లూరుకి వలస వచ్చేసింది. నెల్లూరులో మా మకాం సంతపేటలో అని ముందే నిశ్చయించబడింది. మా నాన్నగారి వ్యాపార భాగస్వాములు అప్పటికే అక్కడ నివసించేవారు అవడంతో సంతపేటలోని ప్రభుత్వ ఆదర్శ ఉన్నత పాఠశాల అప్పుడు బాగా పేరుగాంచింది కావడంతో నన్ను అక్కడ, మా అక్కను అమ్మగార్ల బడి అనబడే సెయింట్ జోసెఫ్ బడిలో వేయాలని మా వాళ్ళు నిర్ణయం చేసేశారు. మా అక్కకి ప్రవేశం సులువుగానే దొరికింది, అమ్మగార్ల బడి కేవలం అమ్మాయిల బడి కావడంతో. నా ప్రవేశం అంత సులువుగా జరగల. శ్రీ సుబ్బారావు గారు ప్రభుత్వ ఆదర్శ ఉన్నత పాఠశాలకి ప్రధానోపాధ్యాయులు. నా 7వ తరగతి మార్కులు ఆ బడిలో చదివి ప్రథమ స్థానం సంపాదించిన మల్లికార్జున వరప్రసాద్ కంటే 3 మార్కులు ఎక్కువ అవడం ఆయనకంత నచ్చలే. అందులోనూ నేనొచ్చింది మారుమూల పల్లెలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అవడంతో ఆయన గట్టి నమ్మకం అక్కడ మాస్ కాపీయింగ్ జరిగి ఉంటుందని, అందుకే నాకు అన్ని మార్కులు వచ్చి ఉంటాయని. ఆయన నాకు ప్రవేశం ఇవ్వడానికి సుముఖంగా లేడు. నాకు ఆయన నన్ను తిప్పించుకోవడం చాలా ఉక్రోషంగా ఉండేది. ఆయనేమో చాలా చిన్న వయసులోనే గెజిటెడ్ ర్యాంక్ గల ప్రధానోపాధ్యాయుని అధిరోహించిన సింహస్వరూపుడు. అయినా ధైర్యం చేసి చెప్పేశా, మీరు ఏ పరీక్ష పెట్టుకోవాలంటే ఆ పరీక్ష పెట్టుకోండి, నేను మాత్రం ఈ బడిలోనే చదువుతానని. బహుశా ఒక ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశం కోసం మళ్లీ పరీక్ష రాసిన కొద్ది మందిలో నేను ఒక్కడనేమో. అలా పరీక్ష పెట్టిన మహాచాదస్తు ప్రధానోపాధ్యాయులు వారు ఆయనేమో. ఆయన ఏర్పరిచిన ఉపాధ్యాయులు పెట్టిన ప్రవేశ పరీక్షను విజయవంతంగా గట్టెక్కిన నన్ను ఆయన లెక్కలు బోధించే బి సెక్షన్లోనే వేయించుకున్నారు పట్టుబట్టి మరీ, నీ సత్తా ఏమిటో చూస్తా సంవత్సరం అంతా అని. అలా బి సెక్షన్లో ప్రవేశించిన నన్ను 7వ తరగతిలో ఆ బడికి ప్రథమ ద్వితీయ స్థానాల్లో నిలిచిన మల్లిగాడు, రమణుడు త్వరగానే నన్ను వారి మిత్ర బృందాల్లో కలిపేసుకున్నారు. వారి వారి బృందాలను ఎందుకన్నానంటే మా మల్లిగాడు, రవండు అచ్చు టామ్ అండ్ జెర్రీ లాంటి వాళ్ళు. ఈ ఇద్దరే కాకుండా మా తరగతిలో ఇంకో పాపులర్ ఫిగరు సయ్యద్ అన్సర్ బాషా. అప్పటిదాకా వీళ్ళిద్దరి రాజకీయాలకు బలయ్యి ఒక్కోసారి మల్లిగాడి పార్టీలో ఉండాలా లేక రవండి పార్టీలో ఉండాలా అని సతమతమయ్యే వీడికి నాది మా ఇంకో మిత్రుడు లక్ష్మీపతి రాక ఒక వసంతం. ఎందుకంటే మేము ముగ్గురం ఆ తర్వాత ఒక బలమైన తృతీయ ఫ్రంట్ని స్థాపించాం కాబట్టి. ప్రస్తుతానికి ఈ కథ జెర్రీ లాంటి వాడైన మా మాయదారి మల్లిగాడి గురించే. వీడు అసలు ఏమాత్రం ఆవేశపడకుండా అవతల వాళ్ళని గిల్లేస్తాడు. అందులోనూ నన్ను మా రవణుణ్ణి గెల్లడం అంటే వీడికి మహా సరదా. నేను 8వ తరగతిలో చేరేసరికి వీడు అప్పటికే మహా పాపులర్ ఫెలో. 7వ తరగతిలో పాఠశాల కల్లా ప్రథముడు కావడం, వాళ్ళ అమ్మా నాన్నగారులు మా బడికి అనుబంధమైన బిఎడ్ కాలేజీలో లెక్చరర్స్ కావడంతో వీడంటే టీచర్స్ అందరికీ ఒక విధమైన ప్రేమ. రాజు మరియు వరప్రసాదు వీడి ముద్దు పేర్లు. నేను చేరిన వెంటనే నన్ను వీడి బ్యాచ్లో కలుపుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఈ ప్రయత్నంలో భాగంగానే నాకు కొన్ని రహస్యాలు చెప్పేవాడు. అందులో భాగంగా మా అన్సర్ గాడి గురించి చెప్తూ, ఆ అన్సర్ గాడితో ఎప్పుడైనా గొడవపడు, కానీ రంజాన్ మాసానికి కనీసం ఓ వారం ముందైనా వాడి దగ్గర తెల్ల జెండా ఎత్తేయి, ఎందుకంటే వాడు రంజాన్ విందుకి వాడి స్నేహితులందరినీ పిలుస్తాడు. ఆహా, ఆ బిర్యానీ ఆ సేమియా పాయసం తినడానికి ఎన్ని జన్మలైనా ఎత్తొచ్చురా అని. ఈ ప్రబోధాన్ని నేను ఫాలో అయిపోయా. మనకి లెక్కలంటే మహాభయం, అసలు అవి రావని గట్టి నమ్మకం. వీడు నాకు లెక్కలు చూపితే నేను వాడికి ఇంగ్లీష్లో హెల్ప్ చేయాలనేది మా ఒప్పందం. ఇంగ్లీష్లో హెల్ప్ చేయించుకొని లెక్కలకి నాకు హ్యాండ్ ఇచ్చేవాడు. అలా హ్యాండ్ ఇచ్చినప్పుడల్లా నేను వాడిని ఒక గిచ్చుడు గిచ్చేవాడిని. బాగా పాలుగారేలా ముద్దుగా బొద్దుగా ఉండేవాడు కాబట్టి నా గిచ్చుడు చాలా గొట్టొచ్చినట్టు కనబడేది. అప్పట్లో అన్ని పాఠశాలలకు మాదిరే మా పాఠశాలకి నేవీ బ్లూ నిక్కరు, పంట్లాము లేక తెల్లని చొక్కా గల ఏకరూప దుస్తులుండేవి. వీడు తన తెల్లని చొక్కా జోబీ మీద ఓ పావురాయి బొమ్మను లేక గులాబీ బొమ్మను లేక కుందేటి బొమ్మను కంటికి ఇంపైన రంగులతో కుట్టించుకొని వచ్చేవాడు. వచ్చి చూడరా హర్షగా, నా చొక్కా ఎంత బాగుందో అని మాటి మాటికి గిల్లేవాడు నన్ను. వాళ్ళ అక్క మాకు సంవత్సరం సీనియర్ మాకు బడిలో. నేను నేరుగా వెళ్ళిపోయి అక్క దగ్గరికి, నాకు కూడా కుట్టి పెట్టాలి మీరని. ఒరే హర్ష, సాయంత్రం మా మాయదారుడితో రారా ఇంటికి అని చెప్పారు ఆవిడ. ఇంటికెళ్ళి నాకు అసలు రహస్యం చెప్పారు. వాడివన్నీ పాత చొక్కాలరా, జోబు దగ్గర చిరిగి లేక వాడు బాల్ పాయింట్ ఇంకో పూసుకొని వస్తే వాటిల్ని వేసుకెళ్ళరా అంటే వాడు ఏడుస్తాడని నేనే కుట్టానురా వాడికి ఆ బొమ్మలు. నీకేమిరా ఈ సంవత్సరమే చేరావు, నీ చొక్కా ఫస్ట్ క్లాస్గా ఉంది, ఓ సంవత్సరం అయ్యాక కావాలంటే కుట్టి పెడతాను రా అని చెప్పారు. అప్పుడు నేను కిసుక్కుమని నా నవ్వుతో వాడిని గిల్లేశా. అలాగే మా ఇంకో స్నేహితుడు రాంబాబు, వాళ్ళ నాన్నగారికి మా నెల్లూరు జిల్లాలోనే ప్రసిద్ధికి ఎక్కిన కిళ్ళీ సామాన్లు టోకునమ్మే కొట్టు ఉండేది. కిళ్ళీల్లో వాడే కలకత్తా తమలపాకులు ఎవరైనా కొనాలంటే వాళ్ళ అంగళ్ళలోనే దొరికేవి. వీడు ఎక్కడ పట్టాడో కానీ కొన్ని తమలపాకులు పట్టాడు. 2 రోజులు నాకు ఆ ఆకుల్లో కొంత గిల్లి పెట్టేవాడు. అవి బహురుచిగా ఉండడంతో మేమిద్దరం బాగా ఆస్వాదించాం. మూడో రోజు వస్తూ వస్తూ వాళ్ళ ఇంట్లో ఉండే ఓ పెద్ద క్రోటనాకును పట్టుకొచ్చి, ఒరే రోజు అంత చిన్నాకునేమి తింటావని ఈ రోజు ఇంత పెద్ద ఆకును పట్టుకొచ్చాను రా నీకోసం ప్రేమగా అని నన్ను ఊరిచ్చాడు. నేను కూడా ఆత్రంగా వాడి చేతిలో లాక్కొని పరపరా నవిలేశా. నవిలేక తెలిసింది నాకు అసలు ఆకనేది అంత జిలగా కూడా ఉంటుందా అని. నేను మా మల్లిగారితో చదువుతో పాటు గాలిపటాల దారాలకు మాంజారాయడం, సరోటాలు ఎగరేయడం, వీళ్ళింటి పక్కనే ఉన్న ఎలిమెంటరీ స్కూల్లో గల మామిడి చెట్టు కాయల్ని దోటికి సంచి కట్టి దొంగజాటుగా కోయడం, పొద్దస్తమానం చుక్కలే వచ్చే వీళ్ళ black and white Crown TV antenna adjust చేయడం వీడి దగ్గరే ట్రైన్ అయ్యా. ఒరే నా వల్ల కాదురా ఈ టీవీని అడ్జస్ట్ చేయడం, పక్కనే ఉన్న పెన్నా నదిలో పారేద్దానా అంటే, ఒరే హర్షగా అది నువ్వు లేనప్పుడు అచ్చు తెర మీద వచ్చే సినిమా బొమ్మలా వస్తుందిరా, నువ్వు ఇలా అడుగు లోపలికి పెడతావు అది సంకనాకిపోద్ది అని చెప్పేవాడు. సండే అయితే నేను విజిట్ చేసేది నెల్లూరులోని ఒకప్పటి మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఉండే వీళ్ళిల్లు, వెనకేమో పెన్నా నది.
ఆ మున్సిపల్ ఆఫీస్లో ఉన్న పెద్ద వాటర్ ట్యాంక్ ఎక్కి చుట్టుపక్కలంతా చూడాలనేది వీడి కోరిక. వీడు ఏదన్నా అనుకున్నాడంటే అది సాధించుకోవడానికి చాలా ఓపిగ్గా ప్రయత్నాలు మొదలు పెడతాడు. ఇక రోజు మేమిద్దరం ఆ కాపలాదారుని బతిమిలాడేవాళ్ళం. అతను సస్యమీరా అనేవాడు, అలా ఎక్కడానికి అనుమతి లేదు అని. చివరికి నక్షత్రకుడు లాంటి మా వాడి నస తట్టుకోలేక తనే స్వయంగా దగ్గరుండి ఆయన మమ్మల్ని ఎక్కించాడు. ఆ రోజు మేము కొట్టిన కేరింతలు నాకు ఇప్పటికీ గుర్తే. ఓసారి చదవకుండా గాలికి తిరుగుతున్నామని వాళ్ళ అమ్మగారు నాకు వార్నింగ్ ఇచ్చారు, ఇద్దరం కలిసి చెడిపోతున్నామని. ఆ మాటల కోపం వచ్చి నేను వీటితో మాట్లాడటం బంద్ చేశా. వీటితో బాగా బతిమిలాడించుకున్నాక కానీ నా అలక తీరలేదు. వీడికో ర్యాలీ సైకిల్ ఉండేది. అది స్కూల్కి మాత్రం తెచ్చేవాడు కాదు, అందరూ అడుగుతారని. అప్పట్లో సైకిల్ ఉండడమే మహా గొప్ప. రాయడం కుడి చేత్తో అయినా పనులు మాత్రం పురచేయి. బాల్ బ్యాడ్మింటన్ బాగా ఆడేవాళ్ళం. ఎడం చేయి వాటం వీడికి బాగా కలిసి వచ్చేది. అలాగే మా బాల్ బ్యాడ్మింటన్ ఆటగాళ్ళం రెండు బ్యాచ్లుగా ఉండేవాళ్ళం. మా ఆట తీరును బట్టి కాదు, నారాయణ బ్రాండ్ బ్యాట్ వాడేవాళ్ళం round batch, Hanuman brand bat వాళ్ళు మల్లిగాడి బ్యాచ్. 10thలో వీడి స్కూల్ సెకండు, మా రౌండ్ ప్రథమ స్థానం కొట్టేశారు. ప్రతాప్ గాడు నేను 3-4 స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. నాకు ఆ రోజు బాగా గుర్తు. సెకండ్ వచ్చిన వాళ్ళ పేరు కూడా బోర్డులో రాయమని క్రాఫ్ట్ నాగరాజ్ సార్ని బాగా విసిగిచ్చాడు వీడు. ఆయనేమో ఒరే రాజు అలా రాయకూడదురా అని సర్ది చెప్తాడు. వీడు వినడు. పట్టు వదలని విక్రమార్కుడు వీడు. తెలివిగలవాడు, బాగా చదువుతాడు, అనుకున్నది సాధించుకుంటాడు. ఈ ఒక్క విషయంలో మాత్రం వీడి ఆటలు సాగలేదు. ఇంటర్ కూడా కలిసి చదివాం, కానీ వీడి బ్యాచ్ వేరే. ఇంటర్లోనే వాళ్ళ నాన్న ఎస్డి బైక్ వేసుకొని తిరిగేవాడు, నన్ను కూడా తిప్పేవాడు. వీడి పర్యవేక్షణలోనే నేను వీడు చాలాసార్లు వెళ్ళేవాళ్ళం ఆ ఇంటికి, అది నిర్మాణంలో ఉన్నప్పుడు. ఇల్లు కట్టేటప్పుడు పని వాళ్ళతో నేర్పుగా వాడికి కావాల్సిన పని రాబట్టడం, ఇంటికి కావాల్సిన సామాన్లు కొనటంలో వీడి చూపే నెగోషియేషన్ స్కిల్స్ ఏవి కూడా నాకు వంటబట్ల. ఇంటర్ అయ్యాక వీడు విజయవాడలోని సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాలలో చేరాడు. సెలవుల్లో బాగా కలిసేవాళ్ళం. అలా అలివిగాని ఎస్డి బైక్లో మా ఇంటికి వచ్చే మా మల్లిగాడిని చూసేసిన మా ఎదురింటి వాళ్ళు వాళ్ళ అమ్మాయిని ఇచ్చి వీడికి పెళ్లి చేసేసారు. ఒక విధంగా వాడి పెళ్లికి పెద్ద నేనే. వాళ్ళ అమ్మగారికి ఇప్పటికీ అనుమానమే, వాడు మా ఇంటికి వస్తూ ఆ అమ్మాయి ప్రేమలో పడిపోయి పెళ్లి చేసేసుకున్నారని. ఆవిడ ఇప్పటికీ అంటారు నవ్వుతూ, మనకి కట్నం నష్టం కదరా హర్ష అని. ఆ అమ్మాయే మీకు నిలువెత్తు బంగారం అని చెప్తా నేను కూడా. తర్వాత వీడు అమెరికాకు పారిపోయి అక్కడే సెటిల్ అయ్యి ఉద్యోగంతో పాటు ఒక శాప్ కన్సల్టెన్సీని స్థాపించి ఇక్కడ ఇబ్బడి మబ్బడిగా ఆస్తులు కొనేశాడు. వీళ్ళ అక్క కూడా అమెరికాలోనే స్థిరపడిపోయారు. ఇద్దరి మధ్య సరదా అయిన పోటీ. ఆవిడ ఒక ఆస్తి కొంటే వీడు ఇంకోటి కొంటాడు. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎంకిపెళ్లి సుబ్బు చావుకొచ్చిన చందాన మా మల్లిగాడు అత్తగారు మా వాళ్ళ చెవిలో వేయడం, మా వాళ్ళేమో మావాడు కొంటున్నాడు సంచీల కొద్దీ కూరగాయల మార్కెట్లో వాళ్ళ ఆవిడంటే వెళ్ళి మరీ అని నిట్టూర్చడం. వద్దురా నాయన, విజయవంతమైన స్నేహితులున్న నాలాంటి వాడి దుస్థితి పక్కవాడికి కూడా. వాడికిప్పుడు ముగ్గురు మక్కొంకలు. ఇక్కడ కూడా తన మన జనరేషన్ వాళ్ళల్లో తన ప్రత్యేకత నిలబెట్టుకున్నాడు వీడు. ప్రస్తుతానికి వీడు ఇండియాకి వచ్చేసి బెంగళూరులో వ్యాపార అయస్కాంతంగా ఓ వెలుగు వెలిగేస్తున్నాడు.